హలో అండి, welcome to Maya Tex, one stop destination for wholesale saree business. So ఇవాళ అయితే మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇక్కడ శారీస్ అన్ని కూడా మనకి కట్ వర్క్ బ్లౌజెస్ తో వచ్చేస్తాయి. బ్యూటిఫుల్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి అన్నమాట శారీస్ కి నేను చూపెట్టబోయేటివి. సో వీడియో ఎందాక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన Maya Tex channel ని. మనమైతే గివ్ అవే ఇచ్చేస్తున్నాం అనమాట. సో the best comments కి అయితే గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి సాటర్డే మనం విన్నర్స్ అయితే అనౌన్స్ చేస్తాము. మన వీడియోస్ కి మంచి కామెంట్స్ అయితే పెట్టినట్లయితే ముగ్గురు లక్కీ విన్నర్స్ కి మనం గివ్ అవే అయితే ఇచ్చేస్తున్నాము. సో వెంటనే మన వీడియోస్ కి కామెంట్స్ చేయడం స్టార్ట్ చేయండి. సో మన దగ్గర వచ్చేసి 3 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది Surat లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన హైదరాబాద్ చార్మినార్ సైడ్ అయితే ఉందండి, మాయా కార్పొరేషన్ షోరూమ్ అయితే ఉంది. అది 5 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. ఈచ్ ఫ్లోర్ లో వెరైటీ ఆఫ్ శారీస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన Secunderabad లో Maya Tex షోరూమ్ అయితే ఉందండి. సో ఈసీఎల్, మల్కాజ్గిరి, మారేడ్పల్లి ఈ ఏరియాస్ లో ఉన్న వాళ్ళకి ఇది చాలా దగ్గర అనమాట. సో వెంటనే విజిట్ అవ్వండి Maya Tex షోరూమ్ ని. 5 ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ లో కూడా మనకి డిఫరెంట్ శారీ వెరైటీస్ అయితే ఉంటాయండి. సో మన దగ్గర వచ్చేసి 5% డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ నో GST, GST ఉండదండి. సో ఏ పర్చేస్ చేసుకున్నా మనకి 5% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది ప్రతి పర్చేస్ మీద. అండ్ అలాగే GST ఉండదు. సో మొత్తం కలిపి మనకి 10% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. మనకి ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ మన దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మీరు నీట్ గా ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
महाकाली टेम्पल PS के अपोजिट में और महाकाली टेम्पल के పక్కన గలీ ఉన్నాయి. పక్కన గలీలో సుభాష్ బజార్ గల్లీ ఉన్నాయి. ఈ గలీలు ఫస్ట్ లెఫ్ట్ ఉన్నాయి. ఫస్ట్ లెఫ్ట్ స్ట్రేట్ గల్లీ ఉన్నాయి. 200 మీటర్ రండి. తర్వాత మాకు మొత్తం పెద్ద షోరూమ్ ఉన్నాయి.
అయితే చూస్తున్నాం కదా, మనకి సాటిన్ లైన్స్ అయితే వచ్చేస్తాయి మనకి త్రూ అవుట్ the sari. మంచి షైనీ లుక్ అయితే ఉంటుంది. పళ్ళు కూడా మనకి టాజిల్స్ తో అయితే హైలైట్ చేశారు. మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే ఉంటుంది. బార్డర్ కూడా మనకి మంచి సాటిన్ లైన్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది పార్టీ వేర్ కలెక్షన్ అనమాట మన Maya Tex లో. సో దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ మనకి డిఫరెంట్ వచ్చేస్తుందండి. ఇలా బ్లౌజ్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు మనము. సో ఇలా మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. మంచి బార్డర్ ఉంటుంది కిందన కూడా మనకి. అండ్ బూటీస్ తో అయితే హైలైట్ చేశారు. సో బ్లౌజ్ వచ్చేసి మనకి హైలైట్ అనమాట ఈ క్యాటలాగ్ సెక్షన్ లో. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 340 రూపీస్ మాత్రమేనండి. 340 రూపాయలు మాత్రమే అనమాట. మనకి శారీ కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. సో అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్ లో అయితే వచ్చేస్తాయి అనమాట శారీ కలర్స్. సో దగ్గర దగ్గర మనకి 6 to 7 colours దాకా వచ్చేస్తాయి. సో అన్ని పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ పీస్ not available అనమాట. 5% డిస్కౌంట్ అయితే ఉంటుంది మన మాయా కార్పొరేషన్ టెక్స్ లో. అలాగే మనకి GST ఉండదు. సో టోటల్ 10% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. మన నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ శారీ అయితే చూస్తున్నాము. మొత్తం కూడా మనకి ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ చేశారండి. 1000 దాకా వచ్చేస్తాయి మనకి బూటీస్ ఇలా ఫాయిల్ ప్రింట్ తో. అండ్ శారీ మొత్తం కూడా ఇదే లుక్ అయితే ఉంటుంది. అండ్ కిందన మనకి బార్డర్ చూసుకున్నట్లయితే మనకి డబుల్ బార్డర్ తో అయితే హైలైట్ చేశారు. ఫాయిల్ ప్రింట్ లోనే మంచి సిల్వర్ జరీ లుక్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా టాజిల్స్ తో అయితే హైలైట్ చేశారు. మనకి బ్లూ కలర్ టాజిల్స్ తోనే హైలైట్ చేశారు అనమాట. సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది మొత్తం శారీ కూడా. అండ్ దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి డిఫరెంట్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది.
సో ఇలా మనకి బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి బ్లౌజ్ ప్యాటర్న్ కి. సీక్వెన్స్ వర్క్ తో మంచి ఎంబ్రాయిడరీ వర్క్ తో అయితే హైలైట్ చేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ బుట్టి కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా మంచి బుట్టీస్ అయితే వచ్చేసింది through out the blouse. So ఇలానే ఉంటుంది అనమాట శారీ. బ్లౌజ్ అయితే హైలైట్ వచ్చేస్తుంది మనకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 315 రూపీస్ మాత్రమే, 315 రూపాయలు మాత్రమేనండి. సో శారీ కలర్స్ కూడా నేను చూపెట్టేస్తాను. Beautiful colours with blouse patterns అయితే వచ్చేస్తాయి మనకి. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట మనకి. మనకి మంచి డార్క్ షేడ్స్ లో అయితే వచ్చేసింది శారీస్. ఇలా మనకి కలర్ ప్యాటర్న్స్ అయితే చూసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తాయి. ఇన్ కేస్ మీకు ఏదైనా నచ్చినట్లయితే మనకి వాట్సాప్ అయితే స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసేయచ్చు. సో మనకి నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అండి. పార్టీ వేర్ శారీ అయితే చూస్తున్నాం. మంచి షిమరీ లుక్ అయితే ఉంటుంది. లైన్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా మనకి. అండ్ శారీ అంతా కూడా ఇదే లుక్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మనకి ఇలా టాజిల్స్ తో అయితే హైలైట్ చేశారు. సో చాలా బ్యూటిఫుల్ గా గోల్డెన్ కలర్ షేడ్ లో అయితే మనం శారీ అయితే చూడొచ్చు ఇది. అండ్ మనకి దీనికి సపరేట్ గా బ్లౌజ్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ ప్యాటర్న్ మనకి హైలైట్ అన్నమాట శారీకి. సో ఇలా మనకి embroidery work and sequence work తో అయితే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది బ్లౌజ్ ప్యాటర్న్. అండ్ మధ్యలో మనకి బుటీస్ అయితే వచ్చేస్తాయి యాజ్ యూజువల్. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 355 రూపీస్ మాత్రమే, 355 రూపాయలు మాత్రమేనండి. ఇందులో మంచి కలర్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. కట్టుకుంటే కూడా మనకి మంచి లుక్ వస్తుంది. దీన్ని కనుక మనం తీసుకున్నట్లయితే రీసేల్ చేసుకుంటే కూడా మనకి మంచి ప్రాఫిట్స్ అయితే వచ్చేస్తాయి. ఇన్ కేస్ మీకు ఈ కలెక్షన్ నచ్చినట్లయితే మనకి వాట్సాప్కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసేయండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ అయితే మనం పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఈ శారీలో వచ్చేసి మనకి స్పెషాలిటీ అయితే మనకి సిల్వర్ లైన్స్ తో అయితే హైలైట్ చేస్తారు. మొత్తం dot and silver line pattern లో అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా అదే లుక్ ఉంటుంది. షిమరీ లుక్ అయితే వచ్చేస్తుంది. పార్టీ వేర్ ఐటమ్ అన్నమాట. సో పళ్ళు కూడా మనకి ఇలా టాజల్స్ తో అయితే హైలైట్ చేశారు. సెల్ఫ్ కలర్ శారీ అన్నమాట. మొత్తం శారీ కూడా ఒకటే కలర్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ ప్యాటర్న్ కూడా మనకి హైలైట్ అన్నమాట. సో మంచి వర్క్ తో, హెవీ వర్క్ తో అయితే హైలైట్ చేశారు బ్లౌజ్ ప్యాటర్న్ ని. సో ఇలా మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. సీక్వెన్స్ వర్క్ తో బ్యూటిఫుల్ కుందన్ వర్క్ తో అయితే హైలైట్ చేస్తారు. మంచి షైనింగ్ అయితే ఉంటుంది. అండ్ మధ్యలో మనకి బ్లౌజ్ కి కూడా మనకి బూటీస్ అయితే ఇచ్చేస్తారనమాట. సో శారీ అంతా కూడా ఇదే లుక్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 330 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్ ప్యాటర్న్స్ అయితే నేను చూపెట్టేస్తాను. మనకి సెట్ లో వచ్చేసి ఒక 5 కలర్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. 5 to 6 colours. So అన్ని పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. 5% డిస్కౌంట్ అయితే ఉంటుంది ప్రతి పర్చేస్ మీద. అలాగే మనకి జిఎస్టీ ఉండదండి. టోటల్ 10% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది మనకి ప్రతి పర్చేస్ మీద. ఇవి కలర్ ప్యాటర్న్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ అయితే చూడొచ్చు అండి. మంచి బ్యూటిఫుల్ శారీ, ఫాయిల్ ప్రింట్ లో అయితే చూడొచ్చు మనం. శారీ అంతా కూడా మనకి lines pattern, exact line pattern లో అయితే చూడొచ్చు. ఫాయిల్ ప్రింట్స్ తో అయితే హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకి ఇలా టాజిల్స్ తో అయితే హైలైట్ చేశారు. ఇది మంచి క్రీమ్ బేస్ మీద మనకి కాంట్రాస్ట్ కలర్ లో అయితే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ హైలైట్ అన్నమాట. సో మంచి వర్క్ తో అయితే ఇచ్చేస్తారు బ్లౌజ్.
సో బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి సీక్వెన్స్ వర్క్ తో హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ గా ఉంటుంది. హ్యాండ్స్ కి వచ్చేస్తుంది అనమాట మనకి. అండ్ బూటీ అయితే వచ్చేస్తుంది మనకి మధ్యలో సీక్వెన్స్ వర్క్ తో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ వేసుకుంటే కూడా మనకి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 375 రూపీస్ మాత్రమేనండి. ఇందులో కలర్ ప్యాటర్న్స్ అయితే నేను చూపెట్టేస్తాను. సో ఇన్ కేస్ మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా మనకైతే స్క్రీన్ షాట్ సెండ్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు షాప్ విజిట్ చేయలేకపోతే మనకి ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఇంట్లో కూర్చొని మనం షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రతి పర్చేస్ మీద మనకి 5% discount and no GST 10% discount అయితే వచ్చేస్తుంది ప్రతి పర్చేస్ మీద. సో నెక్స్ట్ శారీ అయితే మనం పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. హోల్ శారీ కూడా మనకి ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ చేస్తారు. సో డీప్ గా అబ్జర్వ్ చేస్తే మనకి ఫాయిల్ ప్రింట్ అయితే కనబడుతుంది. శారీ అంతా కూడా మనకి షిమరీ లుక్ అయితే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు కూడా మనకి ఇలా టాసల్స్ తో అయితే హైలైట్ చేశారు. శారీ అంతటా కూడా ఇదే లుక్ అయితే ఉంటుంది. దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి హైలైట్ ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ లో అయితే బ్లౌజ్ ప్యాటర్న్ ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా చూడొచ్చు మనము. మంచి ఎంబ్రాయిడరీ వర్క్ తో అయితే హైలైట్ చేశారు. Beautiful multi colour floral pattern లో అయితే చూడొచ్చు. అండ్ మనకి బుటీస్ అయితే వచ్చేస్తాయి ఇలా మధ్యన మనకి బ్లౌజ్ అంతా కూడా మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అండ్ శారీ ఉంటుంది కాబట్టి కట్టుకుంటే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి నేను చెప్పేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి మనకి 610 రూపీస్ మాత్రమే, 610 రూపాయలు మాత్రమేనండి. ఇలా మనకి కలర్ ప్యాటర్న్స్ అయితే చూడొచ్చు. మనకి బాక్స్ ప్యాకేజింగ్ అయితే వచ్చేస్తుంది. మనకి సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనకి బాక్స్ ప్యాకేజింగ్ లో వచ్చేస్తుంది. మనకి వాట్సాప్ కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసినట్లయితే మనం ఫర్దర్ ఎంక్వైరీ అయితే చేసుకోవచ్చు శారీ మీద. సో నెక్స్ట్ శారీ అయితే మనం పార్టీ వేర్ శారీ అయితే చూస్తున్నామండి. సో మొత్తం కూడా మనకి ఇలా ప్యాచెస్ మోడల్లో ఫాయిల్ ప్రింట్ తో హైలైట్ చేశారు. డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది మనకి. అండ్ పళ్ళు కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా మల్టీ కలర్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. ఇలా క్రూషియల్ లేస్ తో అయితే హైలైట్ చేశారు. టాజల్స్ అయితే వచ్చేస్తాయి మనకి పళ్ళుకి. అండ్ లేస్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ లేస్ తో అయితే హైలైట్ చేశారు. శారీ అంతా కూడా ఇదే డిజైన్ అయితే ఉంటుంది. మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి హైలైట్ అనమాట ఈ శారీస్ లో. సో నేను చూపెట్టే ప్రతి శారీస్ కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బ్లౌజ్ చాలా హైలైట్ అయిపోయి ఉంటుంది అనమాట. సో డామినేట్ చేస్తుంది శారీస్ అంతా కూడా. మనకి ఇక్కడ ఇలా సీక్వెన్స్ వర్క్ తో అయితే చూడొచ్చు. అండ్ కిందన కూడా మనకి మంచి సీక్వెన్స్ వర్క్ తో అయితే హైలైట్ చేశారు డిజైన్ అంతా కూడా. అండ్ లేస్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది మనకి కిందన. సో బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ వేసుకుంటే కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 599 రూపీస్ మాత్రమే, 599 రూపాయలు మాత్రమేనండి. శారీస్ లో ప్యాటర్న్ అయితే కలర్ ప్యాటర్న్ అయితే మనకి వేరియస్ కలర్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా బాక్స్ ప్యాకేజింగ్ అయితే వచ్చేస్తుంది మనకి. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. Set to set exchange offer కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఇన్ కేస్ మీకు ఏదైనా శారీ సెల్ అవ్వకపోతే ఆర్ డ్యామేజ్ వచ్చేస్తే మనకి set to set exchange offer కూడా ఉంటుంది. సో నెక్స్ట్ శారీ అయితే మనం పార్టీ వేర్ శారీ అయితే చూస్తున్నామండి. మంచి షేడెడ్ కలర్ లో అయితే వచ్చేస్తుంది మనకి. అప్రాక్స్ గా 3 కలర్స్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు మనం శారీలో. బేస్ కలర్ అయితే మనకి మరూనిష్ షేడ్, బ్రౌనిష్ షేడ్ లో అయితే వచ్చేసింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి ఫాయిల్ ప్రింట్ తో అయితే హైలైట్ అయింది మొత్తం శారీ అంతా కూడా మనకి బ్యూటిఫుల్ గా ఫాయిల్ ప్రింట్ తో అయితే హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా మనకి టాసల్స్ అయితే వచ్చేసాయి. గోల్డెన్ థ్రెడ్ తో అయితే టాసల్స్ అయితే చూడొచ్చు. సో దీంట్లో మనకి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో Darkest shades and lightest షేడ్స్లో అయితే మనకి బ్లౌజ్ ప్యాటర్న్స్ చూడొచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కిందన సీక్వెన్స్ వర్క్ తో అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ డిజైన్ ప్యాటర్న్ అయితే చూడొచ్చు, లీవ్స్ ప్యాటర్న్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ కి మనకి మధ్యలో కూడా మనకి బుటీస్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంటుందండి, వేసుకుంటే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది మనకి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 610 రూపీస్ మాత్రమే. దీంట్లో మనకి కలర్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్ ప్యాటర్న్స్ అయితే వచ్చేస్తాయి. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కట్ వర్క్ బ్లౌజ్ లో ఇవి చాలా బ్యూటిఫుల్ మోడల్స్ అన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మనకి బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ వచ్చేస్తాయి ఇంకా కూడా మనకి. సో ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే మనకి వాట్సాప్ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసేయండి. సో నెక్స్ట్ అయితే మనం కాటన్ శారీస్ లో మోడల్ అయితే చూస్తున్నామండి. మన కాటన్ శారీస్ లో ఇక్కడ వచ్చేసి మనకి 500 ప్లస్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయన్నమాట మన కాటన్ శారీస్. సో మనకి 205 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట శారీ ప్రైస్, స్టార్టింగ్ ప్రైస్. సో ఇక్కడ మీరు ఒకసారి విజిట్ చేసుకున్నట్లయితే మనకి శారీ ప్యాటర్న్స్ చాలా ఉంటాయి. నేను ఇప్పుడైతే ఒక ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ కూడా మనం చూసుకున్నట్టయితే జరీ ప్యాటర్న్ తో హైలైట్ చేశారు, సిల్వర్ జరీలో హైలైట్ చేశారనమాట. అండ్ మొత్తం శారీ కూడా ఇలా బ్యూటిఫుల్ ఇక్కత్ మోడల్లో అయితే వచ్చేస్తుంది. కిందన ప్యాటర్న్ కూడా చూసుకుంటే మనకి మంచి ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్, నెమలి ప్యాటర్న్ స్టైల్ అయితే చూడొచ్చు. సో చాలా బాగుంటుంది శారీ వేసుకుంటే కూడా మంచి అఫీషియల్ లుక్ అయితే వచ్చేస్తుంది. దీనికి పళ్ళు కూడా మనం చూసుకున్నట్లయితే ఇలా మనకి నెమలి ప్యాటర్న్ లో పళ్ళు అయితే ఇచ్చేస్తారు. చాలా బాగుంటుందండి శారీ అంతా కూడా మనకి. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇలా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తారు. శారీ కూడా మంచి బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 470 రూపీస్ మాత్రమే, 470 రూపాయలు మాత్రమేనండి. ఇందులో కలర్ ప్యాటర్న్స్ కూడా నేను చూపిస్తున్నాను. వచ్చేది మనకి సమ్మర్ సీజన్ కాబట్టి ఇందులో ఇంకా న్యూ స్టాక్ కూడా రాబోతుంది మనకి. సో మమ్మల్ని ఫాలో అవుతే ఎప్పటికప్పుడు వీడియో అప్డేట్స్ అయితే ఇచ్చేస్తుంటాం. సో చూసారు కదండి ఇవాల్టి కలెక్షన్ వీడియోలో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపెట్టేశాను కదా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన Maya Tex ఛానల్ని. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.